బాలు మీనాల పెళ్లి రోజని ఇంక చాలా సంతోషంగా అయితే అమ్మ పుట్టింటికి కూడా వెళ్ళేసరా, మీ అమ్మగారు అది పనిగా వచ్చి చెప్పేసిపోయింది కదా పార్వతి అనగానే ఇంక సరే మీనా కూడా ఉంటుంది కదా ఇంట్లో పుట్టింటికి వెళ్ళాలని చెప్పని ఇంకా బాలు కూడా అయితే తీసుకుని వెళ్తాడు. ఇంకా బాలుని చూడంగానే శివ అయితే ఇంకా తనేదో పెద్ద యువర అయినట్టు మాదిరిగా ఇంకా కనీసం బావాను కూడా రెస్పెక్ట్ కూడా లేకుండా తను మాట్లాడుతూ ఉంటే ఇంకా బాలుకు అక్కడే కోపం వచ్చి ఇంకా తను వాళ్ళు ఇచ్చిన షర్ట్ను కూడా అక్కడే వదిలేసి వచ్చేస్తాడనమాట. అంటే మీ ఇంటికాడ అన్నం లేకుండా మా ఇంటికాడకు వచ్చావా అన్నట్టుగా మాట్లాడతాడు. ఇంకా మీనా కూడా బాలు నాట మాట్లాడాడని చెప్పని ఇంకా మీనా కూడా అయితే వచ్చేస్తుంది. ఇంకా వచ్చేసిన తర్వాత బాలు ఎక్కడ మనసు అంటే శివ అన్న మాటలకి బాధపడుతున్నాడని ఇంకా తను కూడా కోపంగా ఉంటే ప్రభావతి అయితే అంటుంది, ఏంట్రా నువ్వు అప్పుడే వచ్చేసావు, అక్కడ నీ అత్తగారింట్లో పుట్టింట్లో పెట్టలేదా షర్ట్లు అంటే ఇంక ఇదే అని చెప్పని సంజయ్ కూడా మాట్లాడతాడు. ఏంటి బావా మీ అత్తగారింట్లో నీకు ఒక్క షర్టు కూడా పెట్టలేదా అన్నట్టుగా, పెట్టారు, 25 కోట్లు షర్ట్లు పెట్టారు, అవి తీసుకొని వద్దామని చెప్పని ఆటో ఆ కార్ని వాటిని బుక్ చేస్తున్నానని చెప్పని వెటకారంగా మాట్లాడతాడు. ఏం జరిగిందే వీడు ఇలా వచ్చున్నాడు షర్టు కూడా లేకుండా అని చెప్పనని ఇంకా అందరూ ఒక్కొక్క మాట అంటున్నారని చెప్పని ఇంకా మీనా అయితే రూమ్లోకి వెళ్ళిన తర్వాత సుశీలమ్మ అయితే వెళ్తుంది. ఎన్ని గొడవలు ఏదున్నా కానీ ఈరోజు పెళ్లి రోజు కదా, కొంచెం సంతోషంగా ఉండండి ఇద్దరు, ఏంట్రా నువ్వైనా మారకపోతే ఎలా, ఇన్ని రోజులు తను ఎంత బాధపడుతుందో నీకు తెలుసా అని చెప్పనేటప్పటికీ, సరే ఇప్పుడు నీదేంది, నేను షర్ట్ వేసుకుంటే నీ కోపం అంతా పోతుంది కదా, అయినా నీ మీద నేను కోపడను అని చెప్పని మాట ఇచ్చాను, నేను ఇప్పుడు నిన్ను మీద కోపడను అని చెప్పంటారు. ఇంకా సాయంత్రం అయితే ఇంకంతా ఫంక్షన్ చేస్తూ ఉంటే మీనాక్షి అయితే వచ్చి అన్నయ్య మీనాకి అవార్డు ఇవ్వాలమ్మయ్య అన్నయ్య అంటే ఎందుకమ్మా అంటే సంవత్సరం రోజుల నుంచి ప్రభావతిని భరించింది అని చెప్పని అనేటప్పటికీ అందరూ నవ్వుకుంటారు. ఇంకా శృతి అయితే అవును మీనా కాబట్టి భరించింది, నేను గానైతే రవిని తీసుకొని వెళ్ళిపోయి ఉంటాను అని శృతి అంటుంది. అప్పుడు ఇంక రోహిణి కూడా అయితే నేను కూడా అదే పని చేస్తుంటాను, మీనా అంటే చదువుకోలేదు కాబట్టి అత్త ఎన్ని మాటలన్నా పడుందంటే అప్పుడు ఇంకా ప్రభావతికి అర్థమవుతుందనమాట ఏ కోడళ్ళు ఎట్లా అని చెప్పనని. అప్పుడు అంటే మీరు మీ మనసులో ఎంత స్వార్థం పెట్టుకొని ఇన్ని రోజులు ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా పెళ్లి రోజుకి అంతా కేక్ కటింగ్ చేయించాలని చాలా సంతోషంగా అంతా చేస్తారనమాట. అప్పుడు ఇంకా అంతా సంజయ్ అయితే నీకు ఒక గిఫ్ట్ తెచ్చాను బావా నేనని చెప్పనని అనేటప్పటికీ ఇంకా కాగితం ఎత్తి ఇస్తూ ఉంటాడు. అప్పుడు ఇంకా మనోజ్ అయితే ఏంట్రా అది ఏందో పెద్ద గిఫ్టే ఉన్నట్టుందని చెప్పనని చూసేటప్పటికి నీకు డ్రైవర్ పోస్ట్ ఇస్తున్నాను అనేటప్పటికి.